గండేపల్లి మండలం మల్లేపల్లిలో శ్రీ శ్రీ లక్ష్మీ ప్రసన్న బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చింతా అరుణ్ కుమార్ శర్మ మాట్లాడుతూ మృగశిర నక్షత్రయుక్త సింహలగ్నమందు మృగశిర నక్షత్రయుక్త సింహలగ్నమందు శ్రీ స్వామివారి దివ్య కళ్యాణం జరుగునని తెలిపారు. మధ్యాహ్నం మూడు గంటల నుండి నిత్య హోమం, మండప పూజలు, సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారు దేవాలయం నుండి బయలుదేరి మగపెళ్లి వారైనటువంటి శ్రీ తలారి ధర్మరాజు కుమారుడు తలారి శివ దంపతుల స్వగృహము వద్దకు వేంచేసి తిరిగి బయలుదేరి ఊరేగింపుగా రథాధరుడై ఎదుర్కోలు సేవకు దేవాలయము కళ్యాణ వేదిక వద్దకు చేరుకొనడం జరుగుతుందన్నారు. పండిత సంవాదము స్వామి అమ్మవారి యొక్క దివ్య చరితపై భక్తులు పండితులు సంవాదము చేసుకొని రాత్రి ఎనిమిది ఇరవై ఏడు నిమిషములకు మృగశిర నక్షత్రయుక్త సింహలగ్నమందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరుగునని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ శ్రీ వైష్ణవదాస్ నాగేశ్వరరావు ఆచార్యులు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బాగాన్ని ఆర్తి బాబు, ఇది ఆర్తి ఉండు బాబు ఒకసారి.
నాలయ. ఓం కేశవాయ త్వా నారాయణాయ త్వా మాధవాయ త్వా గోవిందాయ నమః విష్ణువాయ నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః నవరక్షాయ నమః అనంతాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః సర్వస్వ తులసీదళం సమర్పయామి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య సన్నిధానస్థితం పాద పద్మములకు నమస్కార అభ్యత సమర్పయామి. శ్రీయకాంతాయ కళ్యాణ నిధే నిధే శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ సకల లోకేభ్యో నమో బుద్ధాయ చక్రహస్తాయ సార్వభౌమాయ లక్ష్మీ పద్మావతి సమేత.
గోవిందా గోవిందా. దేవదేవోత్తముడు, దేవతా సార్వభౌముడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య పాద పద్మాలకు ప్రణమిల్లుతూ మా మల్లేపల్లి గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు తొమ్మిదవ వార్షికోత్సవం. ఈ తొమ్మిదవ వార్షికోత్సవంలో భాగంగా నిన్నటి రోజున ధ్వజారోహణ, విశ్వక్సేన పూజ ఇత్యాది కార్యక్రమాలు, ఈ వేళ రోజున శోభాయాత్ర, రేపు రాత్రి సింహలగ్నంలో స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం, రేపు లక్ష చామంతుల పూజ, అదే శుక్రవారం నాడు మహా అన్న సమారాధన, మహాపూర్ణాహుతి, సత్యదేవుని యొక్క వ్రతము ఇత్యాది కార్యక్రమాలు ప్రతి సంవత్సరము జరుగుతున్నాయి. తొమ్మిది సంవత్సరాలుగా నిరాటంకంగా జరుగుతోంది. ఇది తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మల్లేపల్లి మల్లేపల్లి పరిసర గ్రామస్తులు యాభై మంది రావటం, ఈ స్వామివారి యొక్క శనివార వ్రతాలు మా నాగేశ్వరాచార్యులు గారి దగ్గరుండి చేయించడం, వారందరికీ కూడా ఆ స్వామివారు అనుగ్రహించి వాళ్ళకి వరాలు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఇది పురాతనం నుంచి ఇది ఒక ముప్పై కుటుంబాలు ఉన్నటువంటి శెట్టి బలిజీలు వీళ్ళు పూర్వీకంగా ఈ స్వామివారిని కొలవడం జరిగింది. వీళ్ళ వంశంలో ఆ స్వామివారు ఈ విధంగా మా అందరి చేత వీళ్ళందరి సహాయంతో ఈ అర్చనా మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా, రంగరంగ వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఇది ప్రతి సంవత్సరము ఇలా జరగాలని, మమ్మల్ని అందరినీ స్వామివారు చల్లని చూపులు చూడాలని మనపూర్వకంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని కోరుతూ ఉన్నాం. వెంకటేశ్వర గోవింద, మళ్ళా మమ్మేలుడు వాడా గోవింద.
చేసేవారండి. ఆ భీష్మ ఏకాదశి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకునేవారు. ఇదే స్థలంలో పెద్ద రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టు కింద ఏకాహం చేసేవారు. అలాగలాగా ఇన్నాళ్ళకి ఈ వంశీకులు, ఈ పిల్లలందరూ కూడా తయారయ్యి ఇక్కడ మా స్వామివారి యొక్క ఆలయం కట్టుకోవాలనే సంకల్పంతో చాలా కృషి చేసి, పట్టుదల చేసి, గ్రామము గ్రామేతరమైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఆఫీసర్సు ఇక్కడికి విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ విరాళాలు ఇచ్చిన దాని ప్రకారంగా గ్రామస్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క సంవత్సరము స్వామివారు అనేకమైనటువంటి శుభకార్యాలు చేయించుకుంటూ ఉన్నాడు. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మేమందరం బాగున్నాం. మా అందరికీ కూడా శుభకార్యాలు ఈ స్వామి వచ్చిన తర్వాత అనేకమైనటువంటివి గ్రామంలోనూ మా కుటుంబాల్లోనూ కూడా అయ్యాయి. చక్కగా చాలా మందికి ఉద్యోగాలు రావటం ఏమిటి, వివాహాలు అవ్వడం ఏమిటి, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారు మమ్మల్ని చల్లగా చూస్తున్నాడు.